నిజామాబాద్ జిల్లా వర్ని బస్టాండ్ సమస్యలకు నిలయంగా మారింది అని పలువురు ఆరోపణలు చేస్తున్నారు. వర్ని బస్టాండ్ మహారాష్ట్ర, కర్ణాటక సరిహద్దు ప్రాంతాలకు, పలు పల్లెలకు, పలు పట్టణాలకు ముఖ్య బిందువుగా ఉంది. వర్ని నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో బాబా షాదుల్లా సయ్యద్ హసరత్ హుసేని దర్గా దర్శనం కోసం మహారాష్ట్ర, కర్ణాటకతో పాటు భారతదేశంలో ఉన్న అనేక రాష్ట్రాల నుంచి భక్తులు తండోపతండాలుగా వస్తారు. వారందరికీ వర్ని బస్టాండ్ ప్రాంగణం ఓ అడ్డా. ఈ బస్టాండ్ మార్గం వైపు మహిళలు, చిన్నపిల్లలు, విద్యార్థులు, యువతులు, అధికారులు కాలేజీ, ఆఫీసులో, హాస్టళ్లకు, దవాఖానాకు నిత్యం వెళ్తూ ఉంటారు. దీంతో వర్ని బస్టాండ్ ప్రాంగణం పరిసర ప్రాంతం నిత్యం రద్దీగా ఉంటుంది. ఈ మార్గంలోనే కళ్ళు విక్రయ కేంద్రాలు ఉండడం, బెల్ట్ షాపులో ఉండడం మహిళలకు, విద్యార్థులకు, యువతులకు, ఆఫీసులకు తీవ్ర భయం కల్పించే విధంగా ఉందని పలువురు ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడే గంజాయి, దొంగ ఫోన్లు, ఇతర వాటికి మూల కేంద్రంగా ఈ కళ్ళు విక్రయ కేంద్రాలు, బెల్ట్ షాపులు నిలబడ్డాయని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. అంతేకాకుండా కల్తీ కళ్ళు కూడా విక్రయాలు చేస్తున్నారని, కళ్ళుకు అలవాటు పడ్డ వారు ఇక్కడికి వస్తున్నారని, ఇది లేకపోతే పిచ్చివారిగా పలు అనారోగ్యం పాలవుతున్నారని పలువురు ఆరోపణ చేస్తున్నారు. ఇప్పటికైనా వీటిపై దృష్టి పెట్టాలి అని ప్రజలు కోరుతున్నారు.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణంలో ఉన్నాం. ఈ బస్టాండ్ ప్రాంగణంలో ఫస్ట్ ఒక రీజన్ చూడండి, ఒక సమస్య. ఈ ఏదైతే మలమూత్రశాలలు ఉన్నాయో చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అదేవిధంగా అక్కడ మురికి, చెత్త చెదరం నిండి ఉన్నది. ఇది మహిళలకు, మహిళా ప్రయాణికులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక బస్టాండ్లో సౌకర్యాలు అరకొరగా ఉన్నాయి. ఎలాంటి సౌకర్యాలు లేవనేది ప్రధానంగా ప్రయాణికులు చెప్తున్నారు. ఇకపోతే ఈ బస్టాండ్ నుంచి వడ్డేపల్లి పోయేటప్పుడు అక్కడ ఎంఆర్ ఆఫీస్ ఉంది, ఎండి ఆఫీస్ ఉంది, కాలేజీలు ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. ఈ ఈ బస్టాండ్ నుంచి ఇట్లా వెళ్ళే ఆఫీసర్లు కానీ విద్యార్థులు కానీ ఇక్కడున్న వైన్స్, ఇక్కడున్న కొన్ని బెల్ట్ షాపుల వల్ల, అదేవిధంగా కొన్ని ఏదైతే కళ్ళు బట్టీలు కూడా ఉన్నాయి, ఈ కళ్ళు బట్టీలు చేయడం వల్ల చాలా ప్రజలు, విద్యార్థులు, మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ఈ కళ్ళు బట్టీలలో కూడా అంటే ప్రజలు చెప్తా ఉంటారు, నాకు గీతా కార్మికులకు మేము వ్యతిరేకం కాదు, గీతా కార్మికులు ఎప్పుడు మా సహోదరులు, కార్మికుల పక్షాన నేను మాట్లాడతలేదు. కానీ ప్రజల నోట వచ్చేది ఏంటంటే ఇక్కడ దొంగ సెల్ ఫోన్లు, గంజాయి కూడా ఇదే కళ్ళు బట్టీలో తారుమారు అవుతాయనేది ప్రధాన ఆరోపణ. ఇకపోతే అత్యధిక మోతాదులో అత్యధిక మోతాదులో దాంట్లో క్రీమ్ ఏదో ఒక రకమైన మందులు కలపడం వల్ల కూడా దానికి బానిస ఎంతో ఇబ్బంది పడుతున్నారు కళ్ళు ప్రియులు అనేది కూడా ఒక ప్రధాన ఆరోపణ. ఇకపోతే ఈ గుండా వెళ్ళే ఈ కళ్ళు బట్టిల గుండా వెళ్ళే ప్రజలు, ప్రయాణికులు, విద్యార్థులు, ఆఫీసర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రధాన సమస్య. ఓవైపు బెల్ట్ షాపులు, మరోవైపు కళ్ళు బట్టీలు. ఇవి వడ్డేపల్లికి సంబంధించిన కొన్ని ఆలయాలకు సంబంధించిన ప్రదేశాల్లో ఈ కళ్ళు బట్టీలు చేశారనేది ప్రధాన ఆరోపణ. అత్యధిక మోతాదులో మందులు కలపడం వల్ల చాలా మంది దీనికి బానిసై ఇక్కడ ఈ మందు అంటే కిక్ ఎక్కుతుందనేది ప్రధాన ఆరోపణ. ఓవైపు కల్తీ కళ్ళు, మరోవైపు బెల్ట్ షాపులు ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ఉన్నాయనేది ప్రధాన ఆరోపణ. ఇవన్నీ బస్టాండ్ ప్రాంగణంలో ఉండడం ప్రజలకు, ప్రయాణికులకు ఇబ్బందికరంగా మారుతుందనేది ప్రధాన ఆరోపణ. దీనిపై దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు.